ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే యాభై ఆరవ అంశం, సీతారాములకు వివాహమైన తర్వాత వాళ్ళు అయోధ్యలో ఎంతకాలం ఉన్నారు? శ్రీరాముడు శివధనుస్సును విరిచిన తరువాత ఆయనకు సీతాదేవితో వివాహమైంది. అది కూడా మిథిలా నగరంలో జనక మహారాజు గారి ఇంట జరిగింది. శ్రీరాముడికి సీతతో వివాహం జరగడంతో పాటుగా లక్ష్మణ భరత శత్రుఘ్నులకు కూడా ఊర్మిళ మాండవి శృతకీర్తులతో వివాహాలు జరిగాయి. వివాహ కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత దశరథ మహారాజు కోడళ్లతోనూ కొడుకులతోనూ అయోధ్య నగరానికి తరలి వచ్చాడు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు తమ తమ భార్యలతో సుఖంగా కాలక్షేపం చేశారు. కౌసల్య సుమిత్ర కైక వాళ్ళు కూడా తమ కోడళ్లను కొడుకులను చూచుకుంటూ చాలా సంతోషంగా కాలక్షేపం చేశారు. ఇలా ఉండగా దశరథ మహారాజు శ్రీరాముడికి పట్టాభిషేకం చేయాలని నిర్ణయించాడు. అలా నిర్ణయించిన తరువాత అనుకోని సంఘటన ఎదురైంది. శ్రీరాముడికి పట్టాభిషేకం ఆగిపోయింది. ఆగిపోవడమే కాకుండా వాళ్ళు అరణ్యవాసానికి వెళ్ళవలసినటువంటి పరిస్థితి కూడా వచ్చింది. ఇక్కడే మనకు ప్రశ్న ఏమిటంటే, సీతారాములు అయోధ్యలో ఎంతకాలం ఉన్నారు అంటే, వాళ్ళకి వివాహం అయిన తరువాత వనవాసానికి రావడానికి ముందు ఈ మధ్యకాలంలో వాళ్ళు ఎంతకాలం పాటు అయోధ్యలో ఉన్నారు అని. దీనికి సమాధానం కావాలంటే మనం అరణ్యకాండలోకి అలాగే సుందరకాండలోకి వెళ్ళాలి. సీతారామ లక్ష్మణులు దండకారణ్యంలో పంచవటిలో ఉంటూ ఉండగా అక్కడే సీతాదేవి రావణుడి చేత అపహరించబడింది. సీతాదేవిని రావణుడు అపహరించడానికి ఒక పరివ్రాజక వేషంలో రామలక్ష్మణులు ఇంట లేని సమయంలో వచ్చాడు. ఆ వచ్చినటువంటి పరివ్రాజకుడికి, పరివ్రాజకుడు అంటే ముని అని అర్థం, ఆ ముని వేషంలో వచ్చినటువంటి రావణుడికి సీతాదేవి అతడు నిజంగా మునే అనుకుని ఆతిథ్యం ఇచ్చింది. అతిథి దేవోభవ అంటారు కదా, అర్ఘ్యపాద్యాదులు ఇచ్చింది, కూర్చోడానికి ఆసనం కూడా ఇచ్చింది. అంతేకాకుండా నా భర్త మరది ఇంటలేరు, మీరు కాసేపు వేచి ఉన్నట్లయితే వాళ్ళు మధురమైనటువంటి ఫలాలు తీసుకుని వస్తారు, ఆ ఫలాలను కూడా మీరు ఆరగించవచ్చును అని అన్నది. మునివేషంలో వచ్చినటువంటి ఆ రావణుడు ఏమీ తెలియనట్లుగా సీతాదేవిని కొన్ని ప్రశ్నలు వేశాడు.
అమ్మాయి, నువ్వెవరు? సుకుమారిలా కనిపిస్తున్నావు, రాజకుమార్తెలా కనిపిస్తున్నావు, కానీ ఈ అడవిలో ఒంటరిగా ఉన్నావు, ఎందుకు ఇలా ఒంటరిగా ఉండవలసి వచ్చింది అని ప్రశ్నించాడు. అప్పుడు సీతాదేవి తన మనసులో ఏమీ దాచుకోకుండా, ఎలాంటి కల్మషము లేకుండా తన యొక్క వృత్తాంతమంతా చెప్పింది. నేను జనక మహారాజు కుమార్తెను, దశరథ మహారాజుకి కోడలిని, శ్రీరాముడికి భార్యను అని చెప్పి వాళ్ళు ఇలా ప్రస్తుతం వనవాసానికి రావడానికి గల పూర్వగాథ అంతా చెప్పి అదే క్రమంలో ఒక మాట అన్నది. ఉషిత్వా ద్వాదశ సమా ఇక్ష్వాకూనాం నివేశనే భుంజానా మానుషాన్ భోగాన్ సర్వకామ సమృద్ధిని. అయ్యా, నన్ను శ్రీరామచంద్రుడు వివాహం చేసుకున్న తర్వాత పన్నెండు సంవత్సరాల పాటు మేము ఇక్ష్వాకు ప్రభువుల నివాసమైనటువంటి అయోధ్యలోనే అన్ని సుఖాలు అనుభవిస్తూ సంతోషంగా గడిపాము అని చెప్పింది. అంటే సీతారాములకు వివాహం అయిన తర్వాత వనవాసానికి రావడానికి ముందు పన్నెండు సంవత్సరాల పాటు అయోధ్యలో వాళ్ళు సుఖంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇలాంటిదే మరొక ఆధారం మనకి సుందరకాండలో లభిస్తుంది. రావణుడు సీతాదేవిని అపహరించుకుని వెళ్ళి లంకలో అశోకవనంలో పెట్టాడు కదా. ఆమెను అన్వేషించడానికి ఆంజనేయ స్వామి సముద్రం దాటి వెళ్ళాడు. వెళ్ళి లంకలో ప్రవేశించిన తర్వాత చాలా ప్రదేశాలు వెదికాడు. అక్కడ అశోకవనంలో ఈ సీతాదేవి కనిపించింది. ఆమెను ఈమె సీత అవునా కాదా అని నిర్ణయించుకోవడం కోసం ఆంజనేయుడు సీతాదేవిని ఒక ప్రశ్న వేశాడు. అమ్మా, మీరు ఎవరు? శోకార్తయ్యి ఉన్నారు, చూడడానికి దేవతా స్త్రీలా కనిపిస్తున్నారు అని ప్రశ్నించాడు. అలా ప్రశ్నించినటువంటి ఆ వానరుడికి సీతాదేవి తనను శ్రీరాముడు వివాహం చేసుకున్న దగ్గర నుండి ఇక్కడికి రావణుడు తనను అపహరించుకు రావడం వరకు ఉన్న మొత్తం వృత్తాంతం అంతా చెప్పి, సమా ద్వాదశ తత్రాహం రాఘవస్య నివేశనే భుంజానా మానుషాన్ భోగాన్ సర్వకామ సమృద్ధిని. నా భర్త అయినటువంటి శ్రీరాముడితో వివాహం అయిన తరువాత మేము పన్నెండు సంవత్సరాల పాటు ఆ అయోధ్యానగరంలో సంతోషంగా కాలక్షేపం చేశాము అని జరిగిన వృత్తాంతాన్నంతటినీ కూడా చెప్పింది. ఈ రెండు ఆధారాలను బట్టి చూసినట్లయితే సీతారాములకు వివాహం అయిన తర్వాత వాళ్ళు వనవాసానికి రావడానికి ముందు ఈ మధ్య జరిగినటువంటి కాలం పన్నెండు సంవత్సరాలు. అంటే ఈ పన్నెండు సంవత్సరాలు మాత్రమే వాళ్ళు అయోధ్యలో ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళకి అరణ్యవాసం రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే వనవాసానికి బయలుదేరే నాటికి సీతారాముల వయసులు ఎంత? ఈ ఆసక్తికర అంశాలు వివరిస్తూ యాభై ఏడవ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.